ఏపీలో ఎన్నికలు జరిగిన తీరుపై తమకున్న అనేక సందేహాలను ఈసీ దృష్టికి తీసుకొచ్చామన్నారు Y C P M P Y V Subba Reddy. Yes, దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ సహా అనేక అంశాలను ప్రస్తావించామని తెలిపారు ఆయన. భవిష్యత్తులో బ్యాలెట్ ద్వారా పోలింగ్ నిర్వహించాలని ఎన్నికల సంఘాన్ని కోరామన్నారు.
ఏదో మేము ఓడిపోయాం కదా ఓడిపోయామని చెప్పి ఈవీఎంల మీద నెపం చూపే కార్యక్రమం కాదు. ప్రాక్టికల్గా ఈవీఎంల మీద ఉన్న ఆరోపణల్ని వాళ్ళ ముందు పెట్టడం జరిగింది. దానికి వాళ్ళు కూడా ఈ హిందూపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ బూత్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో జరిగిన పోలింగ్ ప్యాటర్న్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం. అందులో మనకి సైమంటేనియస్ ఎలక్షన్ జరిగినాయి. పార్లమెంటు ఒక బో ఈవీఎం మిషన్ ఉంటుంది, అసెంబ్లీకి ఒక ఈవీఎం మిషన్ పెట్టి ఉంటుంది. దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి పార్లమెంట్లో నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు వస్తే సేమ్ బూత్లో అసెంబ్లీకి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి కేవలం ఒక్క ఓటే వచ్చింది. మళ్ళా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి పార్లమెంట్కి ఒక్క ఓటు వచ్చింది అదే బూత్లో. అసెంబ్లీకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు వచ్చింది. ఇందువల్లే మాకు ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయి. అందువల్లే ఈవీఎంల మీద రకరకాల అనుమానాలు వస్తున్న సందర్భంగా తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు చాలా స్వాగతించవలసిన అంశం, మీరు special intensive revision of voters పెడతా ఉన్నారు. దానివల్ల ఈ దొంగ ఓట్లు ఎక్కడన్నా ఎక్కువ ఓట్లు ఉన్న దగ్గర అనుమానాలు తొలగిపోతాయి.